Praise the Lord. దేవునికి మహిమ కలుగును కాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 16వ వచనము. సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానంకై దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వాగ్దానాన్ని ధ్యానిద్దాం. నేటి దినాల్లో సమాధానము కరువై కుటుంబాల్లో, సంఘాల్లో, సమాజంలో కూడా, చివరికి దేశాలు ఇతర దేశాలతో పోట్లాడుతూ యుద్ధంలో వార్తాపత్రికలు చూస్తే ప్రతిరోజు కూడా పోరాటాలే, ఆరాటాలే. ఎందుకని వాక్యం సెలవిస్తుంది, స్వార్థము పెరిగిపోతుంది, అనేకుల ప్రేమలు చల్లారిపోతున్నాయి, దుష్టత్వము ప్రబలిపోయి ఈ లోక దేవత అనగా సాతానుడు అందరిలో అసమాధానము పెంపారు చేస్తున్నాడు. అయితే విశ్వాసులుగా మనం కూడా మన శత్రువు సాతాను బుర్రలో పడి సమాధానము పోగొట్టుకుందామా? ఇది ఎంత మాత్రమూ దేవుని బిడ్డలకు తగదు. ఎందుకంటే సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని వాక్యం సెలవిస్తుండగా, మనము దేవుని కుమారులమైతే, కుమార్తెలమైతే అందరితో సమాధానంగా ఉండుటకు ప్రయత్నించాలి, ప్రయాసపడాలి. ఇది చాలా కష్టమైన పని. కానీ ప్రియులారా, మనకు సమాధానం ప్రసాదించే యేసు ప్రభువు, ఆయన పేరే సమాధానకర్త. ప్రతి విషయంలో అనగా మనకు జరిగే అన్యాయము, దూషలు, నిందలు మరి ఎన్ని ఉన్నా దేవుని బిడ్డలుగా యేసు క్రీస్తు అనే సమాధానకర్త నామంలో తండ్రి అయిన దేవుని పాదసన్నిధి చేరుకొని మనకు విరోధంగా ఉన్న వారిని క్షమించి వారితో సమాధానంగా ఉండుటకు వేడుకుందాం, ప్రయాసపడదాం. ప్రియ సహోదర, ఈరోజు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప వాగ్దానము పొందుకుందాం. ఎందుకనగా సమాధానకర్త యొక్క ప్రభువే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మనకు సమాధానము అనుగ్రహించును గాక. మన ద్వారా దేవుడు మహింపరచబడును గాక. రండి, ఈ సమాధానం పొందుకుంటకు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ప్రపంచంలో ఎక్కడ చూసిన పోరాటాలు, ఆరాటాలు, యుద్ధాలు, స్వార్థాలు ప్రభా, అయా దూషణ ప్రభా, అక్రమం విస్తరిస్తున్న ఈ భయంకరమైన అంచె దినాల్లో ప్రభా, సమాధానకర్తయగు మా ప్రభువా, మా యేసయ్య, అయా సమాధానము వెతికి వెంటాడు తండ్రి. అయా సమాధానము పరచువారు ధన్యులు, దేవుని కుమారులు అగుటకు మమ్మల్ని మీరు పిలిచి ఉండగా ప్రభా, ఈ పిలుపుకు తగినట్టుగా మేము జీవించుటకయ్యా, సమాధానం కొరకు తండ్రి ప్రయాసపడుటకు అయ్యా ప్రయత్నించుటకు తండ్రి, నెమ్మదిగా ప్రభా, సాత్వికంతో ప్రభా, క్షమిస్తూ ఓర్పుతో తండ్రి, అయ్యా మా కుటుంబాలను మేము కట్టుకుంటకు తండ్రి, సంఘాన్ని తండ్రి కట్టుకుంటకు, మా స్నేహితులు, ఇరుగు పొరుగు వారు ప్రభా, సమాజంలో ఉన్న అనేకుల మధ్యలో ప్రభా, అయ్యా దేవుని కుమారులుగా ప్రభా, మీ నామాన్ని మహింపరిచే విధంగా జీవించుటకయ్యా నీ కృప మాకు అనుగ్రహించమని, సాతాను అంధకార చీకటిని లయపరిచి గద్దించి పారదోలమని వేడుకొంచు, నీ సమాధానంతో ప్రభా నీ బిడ్డలందరినీ ప్రభా నింపి ప్రభా, జయ జీవితము సాక్షార్థమైన గొప్ప కృప దయచేయమని యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘం, తుర్కయాంజాల్.